హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా పది నిమిషాల్లో గోబీ కర్రీ మజ్జిగ చారు చేసుకుందాం. ఫస్ట్ నువ్వు గోబీని శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళలో వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేయాలి. జస్ట్ ఇది ఒక్క పొంగు, ఎక్కువ ఉడకనియదు. ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి తీసేసుకోవాలి పక్కకి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చెప్పండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని మిగతా ప్రాసెస్ చేద్దాం. ఎక్కువ టైం ఏం తీసుకోదు, వంట మొత్తం మనకు కేవలం పది నిమిషాలు రెడీ అయిపోతుంది. కర్రీ ఉండు మజ్జిగ చారు రెండు. ఇప్పుడు ఒక స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ గోబీని వేయించుకోవాలి. ఇవి పచ్చిపోయి మంచిగా రోస్ట్గా రెడీ అవుతాయి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది గోబీ, మంచి ప్రోటీన్స్ అవి అన్నీ ఉంటాయి ఇందులో. చూడండి ఏ విధంగా గోలిచ్చానో ఆ విధంగా గోలించుకొని ఒక ప్లేట్లోకి మళ్ళీ తీసి పక్కకు పెట్టుకోవాలి అవి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయను మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మెంతికూర వేసాను నేను. కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది మెంతికూర వేస్తే. ఇవి ఉంటే వేయండి, లేకుంటే క్విట్ చేయండి. చూడండి ఉల్లిపాయ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా రెండు నిమిషాలు ఏదైతే మెంతికూర వేసామో అది వేగేదాకా ఆగి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి ఒక చెంచే. ఈ అల్లం ఎల్లిగడ్డ కూడా పచ్చివాసన ఒక నిమిషం పాటు వేయిస్తే పచ్చివాసన పోతుంది. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక మూడు మీడియం సైజ్ టమాటా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. టమాటా ఎక్కువ వేస్తే మనకు గోబీని డామినేట్ చేస్తుంది కాబట్టి మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కర్రీ దగ్గరికి వండుతాం కాబట్టి ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు ఇది మునిగే విధంగా నీళ్ళు పోసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత ఏదైతే గోబీ వేయించి పక్కకు పెట్టుకున్నామో అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ గోబీకి ఉప్పు కారం పట్టే వరకు కర్రీ దగ్గరకు వచ్చేస్తుంది. చివరిలో చెక్ చేసుకొని ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా కలుపుకోవచ్చు.
ఇప్పుడు కొద్ది అంత గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. దీని తర్వాత మజ్జిగ చారు చేసుకుందాం మనం. చూడండి, సూపర్ టేస్టీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి కొద్దిగా వేడి కాగానే స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా కలర్ చేంజ్ చేంజ్ కాగానే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉండాలి. ఇప్పుడు గిలకొట్టిన మజ్జిగ ఓ రెండు కప్పులంతా పోసుకున్నాను. తర్వాత శనగపిండిలో కొద్దిగా వాటర్ కలిపి ఆ వాటర్ కూడా పోసాను. ఒక రెండు స్పూన్ల శనగపిండి సరిపోతుంది దీనికి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. దీన్ని ఎక్కువ మస బాయిల్ కావాల్సిన అవసరం లేదు, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫేస్బుక్, ఇన్స్టాలో ఫాలో చేయండి. ఇంతేనండి, మజ్జిగ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకోవడమే. ఎంతో కమ్మగా గోబీ కర్రీ, మజ్జిగ చారు. Thank you. ఇట్లు మీ వెంకరెడ్డి Easy Cooking Show.